ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు, సమాధానం కలుగును గాక. ఈరోజు మనం దేవుని యొక్క వాక్యంలో నుంచి రెండవ కీర్తన, కీర్తన గ్రంథం రెండో కీర్తన మొదటి వచనంలో నా నీతికి ఆధారమగు దేవా అంటే మన నీతియు మన పరిశుద్ధత దేవుడై ఉన్నాడు. మనము చేసే ప్రతి పనిలోనూ, మనం చేసే ప్రతి క్రియలోనూ మొట్టమొదటిగా దేవాది దేవుడు మనం విశ్వసించాలి. విశ్వసించిన వారు కలవరపడరు అన్నాడు. అంటే మన విశ్వాసం ఎలా ఉండాలి అంటే విశ్వసించిన వారు కలవరపడరు అనే రీతిగా ఉండాలి. అయితే మనం చేసే ప్రతి పనిలోనూ మొదటగా ప్రార్థనా పూర్వకంగా మొదలు పెట్టాలి. మనం చేసే ప్రతి ప్రయోజనం లేదా పొందే ప్రతి ప్రయోజనంలోనూ ప్రార్థనా పూర్వకంగా మనం గనక ఆ పనిని మొదలు పెడితే జయం మనదే. ఎందుకు? మనం ప్రార్థన అనే బలిపీఠాన్ని మండించినప్పుడు ప్రతికూలత ఏదైతే ఉందో దానిని తొలగించే శక్తి ప్రార్థనకుంది. మనకి నెగిటివ్ ఏదైతే ఉందో దాన్ని తొలగించే శక్తి ప్రార్థనకుంది. ఈ ప్రార్థన అనే బలిపీఠంలో నువ్వు ఎప్పుడైతే నువ్వు చేసే పనికి ముందు మొదలుపెట్టి ప్రార్థనలో దేవునితో గోజాడి ప్రార్థన చేస్తే నువ్వు చదువులో అయినా, ఉద్యోగంలో అయినా, వ్యాపారంలో అయినా, దేనిలో అయినా సరే జయం పొందడానికి దేవుడు సహాయం చేస్తాడు. కావాలంటే ఇది నువ్వు చూడు, చేసి చూడు, ప్రార్థన ప్రయోజనం ఎంతగా ఉంటుందో. అయితే ఒక కండిషన్, ఇది హృదయపూర్వకమైన ప్రార్థన ఉండాలి. నువ్వు చేసే ప్రార్థన హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా చేయాలి. నామకార్థ ప్రార్థన అయితే కాదు. హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా ప్రార్థన చేసి నేను చెప్పింది చెప్పినట్టుగా చేసి చూడండి. దేవుడు విజయం ఇవ్వకపోతే అప్పుడు చూడండి. హల్లెలూయా, ఆమేన్.